Telugu Desam party జాతీయ నాయకులు, ఫైర్ బ్రాండ్ అని పిలువబడే RU Reddy గారు మనతో ఉన్నారు. RU Reddy గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
నారా లోకేష్ గారి యువగళం యాత్ర ఇక ఆల్మోస్ట్ ఆల్ ఫినిషింగ్ స్టేజ్కి వచ్చేసినట్లుంది.
అవునండి,
సో ఎప్పుడు కంప్లీట్ అయిపోతుంది? ఆ కంక్లూషన్ టైంలో ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు ప్రజలకి? అసలు ఆ స్పందనకి ఇప్పుడు యువగళం యాత్రకి ముందు నుంచి కంపేర్ చేసుకుంటే, అంటే ఏదైతే కుప్పంలో మొదలైందో ఇప్పుడు ఆ ఇచ్చాపురంలో క్లోజ్ అయిపోతుంది కదండి,
అవునండి. లేదండి, రేపు విజయనగరం జిల్లా, విజయనగరం.
విజయనగరం జిల్లాలోనా? రైట్. సో ఎక్కడైతే క్లోజ్ అవుతుందో అక్కడికి వచ్చేసరికి ఆ గ్రాఫ్ TDP లో ఏ మేరకు మారింది, లోకేష్ గారి ప్రభావం ప్రజల్లో ఎంత మాత్రం వెళ్ళగలిగింది?
యువగళం, నవగళం, ప్రజాగళం అనేది నిరూపితమైంది. ఒక్క అడుగుతో స్టార్ట్ అయ్యి 3000 పైచిలకు 3000 పైచిలుకు అడుగులతో ఒక్కటిగా స్టార్ట్ అయ్యి ఈరోజు వందల వేల లక్షల కోట్ల అడుగులు ఈరోజు ఆయనతో జరిగినాయంటే ఇంతకు మంచి నిదర్శనం ఇంకేం కావాలి? ఆయన ఒక నాయకుడుగా స్వశక్తిగా ప్రజలకు చేరువై భవిష్యత్తు నాయకత్వానికి నాందిలు పలిన వ్యక్తి మా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు. భవిష్యత్తు నాయకత్వం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. నాయకుడు ఎలా ఉండాలో ఆయన చూపించడం జరిగింది. ప్రజలకి ఎలా చేరువవ్వాలో ఆయన చూపించడం జరిగింది. ప్రజా స్పందన, ఆయన ప్రజల యొక్క సమస్యలకి ఆయన యొక్క స్పందన కానివ్వండి, ఆయన వెళుతున్న విధానం కానీ, ప్రజలు ఏ విధంగా నీరాజనాలు పట్టారో మనం చూడడం జరిగింది. ప్రతి ఊరు ఆయన కోసం కదిలింది, ప్రతి కన్ను ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంది, ప్రతి వాడ ఆయన కోసం స్వాగతం పలుకుతుందంటే మనం ఎంతకుమించి చేయని అవసరం ఉందా? కుప్పంలో మొదలెట్టిన ఒక అడుగు ఈరోజు వేల కిలోమీటర్లు దాటిందంటే ఇది ప్రజల యొక్క సహకారంతోనే, ప్రజల యొక్క ప్రోద్బలంతోనే నాయకుడుగా ఆయన నిరూపించబడ్డాడు.
ఓకే,
నాయకుడు అంటే ఇలా ఉండాలి, ప్రజలకి ఈ విధంగా చేరువవ్వాలి, ఓపిక ఈ విధంగా ఉండాలి, ఓర్పు ఈ విధంగా ఉండాలి. వాళ్ళ యొక్క సమస్యల్ని, స్థానిక సమస్యలు వేరు, రాష్ట్ర సమస్యలు వేరు, గ్రామ స్థాయి సమస్యలు వేరు.
అవును.
ఆయన ఎక్కడికి వెళ్తున్నా కూడా ఆ యొక్క స్థానిక సమస్యల మీద మాట్లాడడం జరుగుతుంది. అక్కడికక్కడే ఆయన యొక్క సమస్యను పరిష్కరించడం జరుగుతుంది. అట్లాగే వాగ్దానం ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నారా లోకేష్ గారి మీద నమ్మకం విపరీతమైన పెరిగింది. ఎందుకంటే ఆయన యొక్క వాక్ చాతుర్యం కానివ్వండి, వారు ఇచ్చే యొక్క వాగ్దానాలు కానివ్వండి, వారు తీసుకుంటున్న నిర్ణయాలు కానివ్వండి, అప్పటికప్పుడు ఆయన సమస్య మీద ప్రతిస్పందించడం కానివ్వండి, సమస్యకి పరిష్కారం చూపడం కానివ్వండి, అప్పటికప్పుడు ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే ఆ యొక్క ఇబ్బందులను కూడా ఆయన సొంత ఇబ్బందులా తీసుకొని ఇమ్మీడియట్గా దాన్ని పరిష్కారం చూపించి ప్రజలకి దగ్గరైనాడు. కాబట్టి ఈ యువగళం అనేది ఒక చరిత్ర.
ఓకే,
ఎంతోమంది మాట్లాడినారు. ఒక ఏనుగు పోతా ఉంటే గ్రామంలో మా ఊళ్ళలో ఒక మాట చెప్పినారు, ఒక ఏనుగు పోతా ఉంటే రకరకాలుగా మురుగుతాయంట. యువగళం అని మేము మొదలుపెట్టి మేము చెప్పడమే జరుగు, ఎన్ని మురిగినాయో మనం గమనించినాం.
అధికార పార్టీలో ఉండేవాళ్ళు ఎన్ని విధాలుగా మురిగినాయని చూపించినారు, ఎన్నో విధాలుగా చేయనారు. ఆఖరికి లోకేష్ గారు ప్రజా సమస్యల మీద మాట్లాడుతూ ఉంటే మైకు కూడా లాగిన పిరికి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఇంకెంతకు మించిన ఆశ్చర్యం ఏమైనా ఉందా? ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నామయ్యా, నీ సొంత బండి మీద మాట్లాడట్లేదు బాబు.
అవును,
ప్రజా సమస్యలు మేము ప్రతిపక్ష పార్టీ అయ్యా. ఎవరు మాట్లాడతారండి?
ప్రతిపక్షం అంటే ప్రజల గొంతే కదా.
మేము ప్రతిపక్ష హోదాలో ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఆ విమర్శను కూడా నువ్వు తీసుకోలేనంత పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితిలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉంది. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల నీరాజనాలు, ప్రజల జయ జయధ్వానాలు, ప్రజల మంగళహారతులు, ప్రతి ఆడబడుచు ఆయన కోసం మంగళహారతులు ఇస్తున్నారంటే ఇంతకు మించిన నిదర్శనం ఏముంది? కాబట్టి రేపు 20వ తారీఖున మా యువగళం అనేది విజయనగరం జిల్లాలో ముగింపు రావడం జరుగుతూ ఉంది. ఆ ముగింపు సభకి మా జాతీయ అధ్యక్షులైనటువంటి నారా chandrababu naidu గారు, గౌరవ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి అచ్చెన్నాయుడు గారు కానీ, మా యొక్క ఉమ్మడి ఎవరైతే ఉన్నారో జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, వీరందరూ ఒకే వేదిక మీద ప్రజలకు మేము ఉన్నామనే భరోసాని ఇవ్వడానికి రేపు ముగింపు సభ అనేది ఒక నాంది.
ఓకే,
ఆంధ్ర రాష్ట్రంలో జరగబోయే ఎలక్షన్స్ అన్నీ ఒకెత్తైతే రేపు 2024 జరగబోయే ఆంధ్ర రాష్ట్ర ఎలక్షన్లు భవిష్యత్ ఎన్నికలు. ప్రజలు బాధ్యతంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దగాపడ్డ ప్రజలు రేపు 2024 ఎలక్షన్ల కోసం ఆ ఒక్క రోజు కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ దుర్మార్గుడైనటువంటి ఈ యొక్క రాష్ట్ర ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో, ఒక ఆయన అంటే అన్ని రాక్షసులు కలిపితే ఒక ఎవరైతే ఒక వ్యక్తి తయారవుతాడో అది జగన్మోహన్ రెడ్డి.
అది ప్రజలు డిసైడ్ చేస్తారు లేండి.
ఆ వ్యక్తిని ఏ విధంగా అంతమొందించాలి, ఎలాగ ఈ ప్రజాక్షేత్రంలో ఎట్లా తుదముట్టించాలనేది తెలంగాణలో చూసాం. రేపు 2024 కూడా అదే స్పందన, అదే పరిస్థితి ఈ ఆంధ్ర రాష్ట్రానికి ప్రజలు వస్తుంది. దానికి మా యువగళం ఒక ఏదైతే ముగింపు సభ ఉందో ఆ ముగింపు సభ ద్వారా ఈ ప్రజలకు భరోసా ఇవ్వాలని మా అధినాయకత్వం ఎదురు చూస్తూ ఉంది. ప్రజలు కూడా దానికి ఎదురు చూస్తూ ఉంటారు.
ఫైనల్గా RU Reddy గారు, ఒక చిన్న క్వశ్చన్.
యా, చెప్పండి.
రేపు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఒకవేళ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని స్థాపిస్తే RU Reddy గారిని ఏ పదవిలో చూడొచ్చు అంటారు?
ఇది మీరు నన్ను అడిగే బదులు మా అధినేతను అడగాలి మీరు ఈ క్వశ్చన్. ప్రజలకి ఎప్పుడూ సేవ చేసే కార్యక్రమంలో RU Reddy ఎప్పుడూ ఉంటారు. పదవుల కోసమో ఇంకొకటి కోసమో ఇది కాదు కావాల్సింది. మీకు ఇందాక కూడా చెప్పాను, ఇందాక ఇంటర్వ్యూలో కూడా వాడు చెప్పండి. రేపు 2024 ఎలక్షన్స్ మనకు ప్రత్యేకమైన ఎన్నికలు.
అవును,
ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది.
మనం గమనించాం, తల్లడిల్లిపోతా ఉన్నాం. హ్యూమన్ ట్రాఫికింగ్ కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఎంత దారుణంగా పెరిగింది, ఆడపిల్లల మీద అగత్యాలు ఎంత విధంగా పెరిగినది, మాదక ద్రవ్యాల విషయంలో ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా వెళ్ళిపోయినది, ఒక గంజాయి విషయంలో కానివ్వండి, ఒక హెరాయిన్ విషయంలో కానివ్వండి, ఇసుక విషయంలో కానివ్వండి, మద్య విషయంలో కానివ్వండి, అట్లాగే ఏ వ్యాపారస్తుడు కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని కనుచూపు మేర కూడా చూసే పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో లేదు. ఆంధ్ర రాష్ట్ర యువత ఏ విధంగా అవుతుందో తెలియట్లేదు, మా భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో అనేది యువత గందరగోళంగా ఉంది. వీళ్ళ డబ్బుల కోసం, వీళ్ళ యొక్క ధన దాహం కోసం యువతని మాదక ద్రవ్యాలు వినియోగించడానికి ఏ విధంగా ప్రలోభ పెడుతున్నారు అనేది మనం చూస్తూ ఉన్నాం. సో ఈ విషయాలన్నింటి మీద కూడా ప్రజానికానికి, ప్రతి ఒక్క సగటు మనిషికి కూడా తెలియజేయాల్సిన బాధ్యత నా మీద ఉంది, మా పార్టీ నా కార్యకర్తల మీద ఉంది. ఇక్కడ పదవులు కాదు కావాల్సింది, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం ముఖ్యం, ఆంధ్ర రాష్ట్ర భవితవ్యం ముఖ్యం. పదవులు ఈ రోజు వస్తాయి, రేపు పోతాయి, కానీ భవిష్యత్తు ఏంటి పరిస్థితి? ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం ఎక్కడ ఉందండి? మనం ఒక్కసారి ఆలోచన చేయండి. 2019 నుంచి 2020 వరకు ఆంధ్ర రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉంది? దీన్ని కాపాడాల్సింది ఎవరు? అది ఒక్క chandrababu naidu గారికి తప్ప ఇంకోళ్ళు ఎవ్వరికీ లేదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి గ్రామంలోని, ప్రతి కుటుంబానికి, ప్రతి మండలానికి, ప్రతి నియోజకవర్గానికి, రాష్ట్రంలో ఉండే ప్రతి ప్రతి వ్యక్తికి కూడా తీసుకెళ్లాల్సిన బాధ్యత గౌరవం మీడియా మీ మీద బాధ్యత ఉంది, మా మీద ఉంది. కాబట్టి ఈ బాధ్యతను మనం నెరవేర్చగలగాలి. ఇక్కడ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత పదవులు వస్తాయి, పదవుల కోసం నేనైతే పని చేయట్లేదు, నిర్మోహమాటంగా మీకు తెలియజేస్తా ఉన్నా. 2024 ఎలక్షన్లు మనకు ప్రత్యేకము, పదవుల కోసం ఇక్కడ పని చేయాల్సిన అవసరం లేదు. మన ఆంధ్ర రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం, మన ఆంధ్ర బిడ్డలను కాపాడుకుందాం అన్న ఆలోచనతోనే RU Reddy పనిచేస్తున్నాడు తప్ప పదవుల కోసం అయితే మాత్రం కాదు. ఏ పదవి ఇచ్చినా ఏ పదవి ఇవ్వకపోయినా మా అధినేత, నా దేవుడు నా nara chandrababu naidu గారు, రక్తం కోస్తే నాకు సిబిఎన్ సారే వస్తారు. అందుకే I'm always with my CBN sir. నా ప్రాణం ఉన్నంత వరకు నేను సిబిఎన్ కోసమే పనిచేస్తా, సిబిఎన్ గారి కోసం పనిచేస్తా, ఆయన కోసమే మాట్లాడతా, ఆయన కోసమే గర్విప్పుతా, ఆయన కోసమే చచ్చిపోతా. దీనికి RU Reddy సిద్ధంగా ఉన్నాడు. ఇది మీ ద్వారా తెలియజేస్తా ఉంటా.
అయితే నేను అనేది ఇప్పుడు మీకు ఉన్న ఈ కమిట్మెంట్ కానీ, ఈ పోరాటం కానీ, మీ ప్రయత్నాలు కానీ, సో ఈ ప్రయత్నాలన్నీ మీకున్న కమిట్మెంట్కి మీలాంటి నాయకులు ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ప్రజలకు ఎంతో మంచి జరుగుతుందని, అంటే నా ఉద్దేశం ఏంటి అంటే ఏదైనా ఒక అసెంబ్లీలోనో ఒక పార్లమెంట్లోనో ఎక్కడో చోట మీలాంటి వారికి అది పదవి కోసం కాదు, ప్రజాసేవ కోసమే. సో ఆ విధంగా ఉండాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏది ఏమైనా మాది ఒక క్రమశిక్షమైన పార్టీ అని మళ్ళీ మీ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాం. తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ పార్టీ, ఒక క్రమశిక్షమైన నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాం. మా నాయకత్వం నువ్వు ఈ విధంగా వెళ్ళు అంటే సుశిక్షులైన సైనికుడైనటువంటి నేను ఆ యొక్క దారిలో వెళ్ళడానికి మా యొక్క నాయకుడి యొక్క మార్గనిర్దేశంలో పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తప్పితే నాకు వ్యక్తిగత ఎజెండాలు అయితే ఏమీ లేవు. మా అధినాయకత్వం, మా యువ నాయకత్వం నాకు ఏ బాధ్యత అప్పచెప్పినా, ఏ బాధ్యత అప్పచెప్పినా దాన్ని శిరోధార్యంగా స్వీకరించి ఈ యొక్క పార్టీకి, ఈ యొక్క ప్రజలకి న్యాయం చేయడానికి RU Reddy ఎప్పుడూ ముందుంటాడని మీ ద్వారా తెలియజేస్తూ ఉంటారు.
Right sir, thank you so much and all the best.
Thank you so much. Thank you so much.